పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండిమండలం పాందువ,కండ్రిక గ్రామాలలో పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పంట పొలాలను పరిశీలించారు. రైతులతో ముఖాముఖి మాట్లాడి రైతుల సమస్యలను, పంట నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. పంట పొలాలకు పురుగు మందుల పిచికారీ చేయడాన్ని ఉపయోగించే ఆధునిక టెక్నాలజీతో తయారు చేసిన డ్రోన్ల పనితీరును పరిశీలించారు. జిల్లాకు మరిన్ని డ్రోన్లు తీసుకొస్తామని, ఎంపిక చేసిన మహిళలకు డ్రోన్లు ఉపయోగించే దానికి అవసరమైన శిక్షణ ఇప్పిస్తామని, పురుగు మందులు ఉపయోగించి స్ప్రే చేయడం వలన సమయం ఆదా అవుతుందని, రైతులకు ఖర్చులు తగ్గుతాయని, మనుషులు స్ప్రే చేయడం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు ఉండవని అన్నారు. వ్యవసాయ రంగంలో టెక్నాలజీని ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారులు, తహసీల్దార్, సిబ్బంది పాల్గొన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో ఇక్కడ ఉన్న రైతులకి వ్యవసాయ ఖర్చులు తగ్గించడానికి డ్రోన్స్ ద్వారా స్ప్రేయింగ్, అదర్ యాక్టివిటీస్ చేయడానికి అన్నీ కూడా ప్రభుత్వం సంకల్పించింది. దానిలో భాగంగా ఇక్కడున్న జిల్లాలో 6 డ్రోన్స్ ఉన్నాయి. ఆ డ్రోన్స్ని కూడా మనం ఫంక్షన్లో తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నాము. అక్కడున్న ఆల్రెడీ ట్రైన్డ్ అయిన విమెన్ని వారికి ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నారు. వారికి మనం వర్క్ అలాట్ చేసి ఫుల్ ఫ్లెజ్డ్ ఫంక్షనింగ్లోకి తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఇంకా కొంతమందిని ఐడెంటిఫై చేసి ట్రైనింగ్ పంపించడానికి కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే మాన్యువల్గా spraying activities, pesticides spraying activities ఉన్నాయో అది స్ప్రే చేసేవారికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి. చాలా సమయం తీసుకుంటుంది. అది చాలా ఖర్చుతో కూడిన పని అవడం వల్ల రైతుకి ఎకరాకి చాలా ఖర్చు అవుతూ ఉంది. ఈ స్ప్రేయింగ్ మనం టెక్నాలజీని, ఎమర్జింగ్ టెక్నాలజీస్ని అడ్వాంటేజ్ తీసుకుని కనుక రైతుకి అందుబాటులోకి తీసుకొస్తే చాలా వరకు ఖర్చు తగ్గించే అవకాశం ఉన్నందువల్ల మనం జేడీ అగ్రికల్చర్ గారు కానీ, పీడీ డిఆర్డిఏ వారి స్టాఫ్ అంతా కూడా ప్రయత్నాలు ముమ్మరంగా చేయడం మొదలుపెట్టాము. తొందరలోనే మనం ఒక మంచి గుడ్ నెంబర్ ఆఫ్ పీపుల్కి ట్రైనింగ్స్ ఇప్పించి ఫార్మర్స్కి ఫెసిలిటేట్ చేయడానికి చూస్తున్నాము. అనేక డ్రోన్స్ ట్రైన్ పీపుల్ అందుబాటులోకి వస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
లేవండి లక్ష్మీ దగ్గర నాకు నాగేంద్ర దగ్గర.